మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ పొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజల చేత చిత్కరించబడి ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్ శివప్రసాద్ రెడ్డి గారికి మాజీ ఎమ్మెల్యే గారికి మతి భ్రమించి ఆయన ఏం మాట్లాడతాడో ఆయన ఏ రోజు ఏం మాట్లాడతాడో అతను రాష్ట్రంలో హైలైట్ అయిన వ్యక్తి తన చెప్పుతో తాను కొట్టుకోవడము తన మాటలతో ఎప్పుడు కూడా ఏదో ఒక సెన్సేషన్ మనం మాట్లాడితే కనుక మనల్ని రాచమల ప్రసాద్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇంకా నిజంగా బతికినాడు రాచమల్ల ప్రసాద్ రెడ్డి రాజకీయంగా ఉన్నాడని ఉనికి కోసం ఆయన మాట్లాడుతున్నాడు నేను రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను సూటిగా ఆన్సర్ చెప్పు దొంగతీయుడు మాటలొద్దు నువ్వు హేళంగా మారడం మాటలొద్దు స్ట్రైట్ ఫార్వర్డ్గా పొద్దుటూరు ప్రజల తరఫున నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా మొన్న కడపలో మీటింగ్ జరిగింది మీ పార్టీకి సంబంధించి మళ్ళీ నేను పొద్దుటూరులో ఏందో మీటింగ్ పెట్టాను మీ పార్టీ మీటింగ్ నువ్వు పెట్టుకున్నావు దాంట్లో పొద్దున ఒక మాట మండుతున్నావు నేను పగ కోసమే బతికిందా ప్రతి నిమిషము నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగ తీర్చుకోవడానికి బతికిందా ఇరవై తొమ్మిది దాకా వద్దు ఏందో ఇరవై ఆరులో వస్తే పగ తీర్చుకుంటా ఉంటున్నావు అసలు నువ్వు పొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలండి పగలు పెంచుకొని ఫ్యాక్షన్లు మర్డర్లు రౌడీజము దోపిడీలు ఇవి చేయాలండి అదే నువ్వు ఎందుకు ఓడిపోయినావు ఆలోచన చేసుకో మాటికి ఇది ప్రజాస్వామ్యం పగ ఎందుకు స్వామి నీకు ప్రేమించా ప్రజల్ని నీకు కూడా ఎత్తనా నువ్వు మనుషుల్ని ప్రజలను ఫస్ట్ ప్రేమించడం నేర్చుకో ఎందుకు నీకు పగ మాటికి నేను ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు గుర్తొస్తాను అన్నం చూసినా కూడా నాకు పగ గుర్తొస్తుంది అంటావు మాటికి పగ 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 అంటావు నీ మాదిరి నేను కన్నా పగ పెంచుకుంటే ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు నేను కూడా నీ మీద పగ పెంచుకోవాలంటే ఈరోజు నేను అధికార పార్టీలో ఉన్నాను ఒక్క గంట అసలు నా టైం నీ మీద పగ తెచ్చుకోవాలంటే ఒక్క గంట నువ్వు నాలుగున్నర సంవత్సరాలు నన్ను వేధించిన దానికి నా కుటుంబాన్ని మాట్లాడినావు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడినావు నా పైన రాళ్ళు వేయించినావు మా ఇంటిపైన దాడి చేయించినావు నా మీద అక్రమంగా కేసు పెట్టి జైల్లో పెట్టించినావు నా మీద పదహారు పదిహేడు కేసులు రిజిస్టర్ చేయించినావు ఇన్ని చేసినా ఏ రోజున్నా ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చి తెలుగుదేశం పార్టీ సంవత్సరంలో లేదు పగ అనే పదం నా నుంచి వచ్చిందే ఏ రోజున్నా నీ పైన పగ తీర్చుకునే చర్య నేను చేసినానా ఎందుకు చేయలేదంటే రాజమండ్రి ప్రసాద్ రెడ్డి ఒకటి గుర్తు పెట్టుకో నువ్వు కత్తిని నమ్ముకుంటాడు నేను ప్రజల ప్రేమను నమ్ముకుంటాడా ఈ రోజు నాకు తెలుగుదేశం పార్టీలో నేను పోటీ చేసే అవకాశం లేకపోయినా కూడా నాకు పార్టీ అవకాశం ఇవ్వకపోయినా కూడా నేను పదే పదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి లోకేష్ గారి దగ్గరికి పోయి పొద్దు నియోజకవర్గ ప్రజలకు కావాలని అడుగుతున్నాను నువ్వు పొద్దున్న లేచిన నుంచి పగ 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 మా తెలుగుదేశం పార్టీ నాయకులు మా మీద ఏం నీకు ఎందుకు పగ రాజ్యాంగంలో పగ అనేదానికి ఉందా స్థానం ఉందా పోనీ చదువుకునే నవీన యుగం ఇది అందరం చదువుకునే ఇప్పుడు విద్యార్థులు అంతా చదువుకుంటా టెక్నాలజీ అయిపోతా అంటే నువ్వు ఫ్యాక్షన్ పొద్దున్న తీసుకుపోతావా ఏంది నీ పగ ఊరికే పెద్ద లేచాల నుంచి నేను పగ తీర్చుకుంటా పగ తీర్చున్నా ఏం తీర్చుకుంటావు ఎందుకని నీకు అంత పగ రా ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి ఇప్పుడే నేను చెప్తున్నా నేను అభివృద్ధి గురించి పొద్దుటూరుకు సంబంధించిన ప్రజల సౌకర్యాలు అభివృద్ధి మీద ప్రతిపక్ష పార్టీలు ఉండవు ఆ రోజు నేను ఎట్లా నిర్మాత్మకంగానే పలానా ఫ్రండ్స్ తాండి అని చెప్పు పలానా గ్రాంట్ అని చెప్పు పలానా పేదలకు ఇండ్లీ ఇవ్వండి అని చెప్పు పలానా బజార్ అభివృద్ధి చేయండి అని చెప్పు కొద్ది లేచనాల నుంచి తప్పు రాజమండ్రి ప్రసాద్ గారు పగను పక్కన పెట్టి డెవలప్మెంట్ వైపు రా రెండోది ఏమంటావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నన్ను నమ్మండి నన్ను నమ్మండి నా నాలుగులో నుంచి నుంచి వచ్చిందంటే నీకు ఆఫీస్ చెప్పినా చెప్పినా నీరోజు చెప్పినా నీకు చెప్తే నువ్వు దాన్ని టేకిటీ చేయమంటావు యా సామి నువ్వు గొంతు కోసుకొని శివాలయం కాడ పడిపోయినా కూడా నువ్వు చచ్చిపోతావు నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రారు రెండు ఎలక్షన్లు స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తాయి కడపలో చెప్తావు వీడో చెప్తావు స్టార్ట్ చెప్తావు అసలు ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరు అతన్ని నమ్మడం లేదు కాబట్టి నన్ను నమ్మండి నేను సించుతా నేను నన్ను సించు ఎలక్షన్లో పోటీ చేయా ప్రజాస్వామ్యం పద్ధతిలో గెలువు నిన్న ఎవరైనా వద్దంట ఆరా నీ మీద దౌర్జన్యం చేసినామా నీ మీద ఒక కేసు పెట్టామా నేను మళ్ళా ఎత్తానా నువ్వు ఈసారి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద నాకు పగ నిర్ణయం ఖచ్చితంగా జరగబోయే పరిణామాలు నీకు చాలా తీవ్రంగా ఉంటాయి డెవలప్మెంట్ వైపు ఎప్పుడు పగ కక్ష మనుషులు ఇది చేయడమేనా రాజమల్ ప్రసాద్ రెడ్డి నువ్వు సూటిగా ఆన్సర్ చెప్పు నీకు పగ ఎందుకు నీకు ప్రజలు తిరస్కరించినారు ఈ రోజుకైనా జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ పదకొండు సీట్లు మనకు వచ్చినాయి లేకపోతే నువ్వు పొద్దుటూరులో నువ్వు ఓడిపోయినావు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ప్రజల చేత చిక్కరించబడి ఓడిపోయినావు ఏనాడైనా ప్రసు కానీ వచ్చి కానీ అయ్యా నేను చేసిన తప్పులేంటి నేను ఎందుకు ఓడిపోయినా నేను ఏమి చేసినందువల్ల ప్రజలను ఓడించినారు ఏ విషయంలో ప్రజలు బాధింపబడినారు ప్రజలు నాకు ఉంటే సూచన సలహాలు ఇవ్వండి నేను మారతాను ఇంకా ప్రజలకు అభివృద్ధి చేద్దాము ఇంకా మనము ప్రతిపక్షంలో ఉన్నాం ఫైట్ చేసి పొద్దురు గివి చేద్దామని చెప్పకుండా ఊళ్ళల కేకలు వేయించుకునే దానికిలే సింహం అంటావు కులి అంటావు రోజు చెప్పుకుంటే జగన్ కులి అంటావు అని జగన్ జగన్ కులి అయితే ప్రజలకేంటిగా ప్రజలకు ఏం కావాలా సంక్షేమ పథకాలు కావాలా ఇండ్లు కావాలా రోడ్లు కావాలా కాలువలు కావాలా పులితో ఏం పని ప్రజలకి పొద్దునగులు జగన్ పులి అంట ఈయన రెండో పులి ఆయన పెద్ద పులి ఈయన చిన్న పులి నీకు జగన్మోహన్ రెడ్డికి నీకు ట్రంప్స్ లేవ నీ ఎందుకు బయట చెప్తావు ఇప్పుడు నీకు ఒక చిన్న లాయక్ చెప్తా జాంగులు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తేడా చెప్తా జగన్మోహన్ రెడ్డి సింహం పులి అంటావు రొచ్చమ్ కేకలేసావు నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు ఆ జగన్ సీఎం కొన్నప్పుడు నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు సామాన్య కార్యకర్త నేను తెలుగుదేశం పార్టీలో ఇప్పటికి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు సార్లు మా ముఖ్యమంత్రిని కలిసా ఆరుసార్లు లోకేష్ బాబుని కలిసా నువ్వు ఐదేళ్లలో నాలుగు సార్లు కలిసినావా మీ సీఎంను మీకు అపాయింట్మెంట్ లేవు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దూరంగా తాడేపల్లి ప్యాలెస్లో పండుకొని ఆయన పదకొండు సీట్లకు పడిపోతే అతను ఒక సైకో ఆలోచన చేయడు పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయని కడప జిల్లా ఉంది కదా అని ఇచ్చినారని మాటికి పగ అంటావు ప్రతీకారం అంటావు మన ప్రెస్ మీట్లో జెండాలు కట్టి నీటి మీసలు తిప్పుతావు ఎవరికి కావాలి నీ జెండాలు కట్టడము మా నాయకులు ఇళ్ళ మీద నువ్వు జెండాలు కాదు కట్టాల్సింది ప్రొద్దు నియోజక ప్రజలు నిన్ను ఎందుకు ఓడగొట్టినారని నువ్వు దాన్ని ఆలోచన చేసి ప్రజల మనసులు గెలిచేదానికి చూడు బాగా అంటావు రెండుసేపు ఇట్ట మీసాలు తిప్పుతావు నువ్వు మనిషి భారీ మనిషివి మాకు మీసాలు తక్కువ ఉన్నాయి నీకు మీసాలు దండిగా ఉన్నాయి గొప్ప మనిషివి నీకు చెయ్యింది తిప్పుతావు నీ మీసాలు తిప్పుడుతో జెండాలు మా ఇళ్ళ మీద నాటేదాంతో పొద్దుటూరు ప్రజలకు ఏంటి లాభం అని అడుగుతున్నాను నీ వల్ల పొద్దుటూరు ప్రజలకు రూపాయి లాభం లేదు నీ నెత్తి మీద వంద రూపాయలు నోటు పెట్టా నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా నేను రూపాయి కొనుక్కోరు నీ నీ తల మీద ఉండే వంద రూపాయలు చూసి కూడా నేను కూడా రూపాయి కొనుక్కోరు నువ్వు చెల్లని నూకో నీ చాప్టర్ అయిపోయింది ఇప్పటికైనా నా సలహా ఏంటంటే పగ ప్రతీకారం అనే మాటలు మీసాలు తిప్పడాలు జెండాలు కట్టా కేకలేస్తా నీ అరుపులు ఈ కాదు కావాల్సింది నీకు వయసులో చిన్నవాడినైనా అయినా కూడా నీకు సూచన అనుకో ఇది వార్నింగ్ అనుకో లేకపోతే నువ్వు ఏమన్నా అనుకో నీకు ఒకటే నేను చెప్పదలుచుకున్నాను ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే దాని గురించి ఏదైనా నువ్వు మాట్లాడు నిజంగా నువ్వు చెప్పినది పొద్దుటూరు ప్రజలకు ఇది అవసరం అనుకుంటే నువ్వు ప్రస్తుకు తెలియజేసినా కూడా నేను ఇమ్మీడియట్గా దాన్ని తీసుకుపోయి మాధిస్థానం దృష్టికి తీసుకుపోయి నా నేను పోటీ చేయకపోయినా ఎమ్మెల్యేని కాకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే నేను తెలుగుదేశం పార్టీ అధినాయకుల్ని కలిసి పొద్దుటూరు ప్రజలకు ఏమన్నా కావాలంటే కనుక నా వంతు శక్తి లేకుండా పనిచేస్తా నువ్వు పగ ప్రతీకారము దౌర్జన్యాలు ఎన్ని వినడు ఫ్యాక్షన్ వద్దు అవన్నీ పోయినాయి రెండోది నువ్వు ఎంత అదురుడో పొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు ఇంతమంది ఎగ్జిబిషన్ కాడికి నన్ను రమ్మన్నావు అట వచ్చినావు బండి దిగినావు పది గంటలకు పోయినావు నా దగ్గరికి ఏమో రెండు వందల మంది పోలీసులు పంపించినావు ఎన్ని నీ డ్రామాలు ఆపి పగానే దాన్ని విడిచిపెట్టి అభివృద్ధి వైపురా ప్రజా సమస్యలు ఏంటంటే నువ్వు నిజమైన ప్రజా సమస్యలు మాట్లాడాలని కోరుకుంటానా నువ్వు వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు డబ్బులు అది ఒకటి అది ఒక డైలాగ్ చెప్పినావు మర్చిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాడ నా ప్రాణాలు ఇస్తా అంటావు ఏంది ఇచ్చావు నువ్వు ప్రాణాలు మన ఏదో ఎవడో చెప్తాడు రాజ్యమల్ ప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కోసం కిడ్నీ అని ఇస్తాడంట ఎవడు కావాలి అండి కిడ్నీ ఎవిడి నీ ప్రాణము ప్రజలు ప్రజలకి ఎవరికైనా కావాలన్నా రీమోహన్ రెడ్డి సైకో కాబట్టి నీలాంటి లాంటి సైకోకు రాష్ట్ర అధికారి పెద్దదిచ్చాడు ఇంకా నీకు టార్గెట్ మూడు రోజులకు ప్రెస్ మీట్ పెట్టాలని ఆ దానికి ఎట్ట పెట్టాలరా ఈ ప్రెస్ మీట్లు అనుకోవడం మాటిలా మా జగన్ ఇట చేసింటేనే మేము ఇటైనా అంటున్నాం మీ జగన్ చేసింటే అయినావు అది అది కరెక్ట్ ఒప్పుకుంటున్నావు నువ్వు చేసింటే కూడా అయినావు నువ్వు ఎందుకు చేసింటే ఇట్లైనావని ఆలోచన చేయకుండా మా జగన్ మేము చెప్పింది తినలే అంట మీ జగన్ నువ్వు చెప్పింది తింటాడా మీ జగన్ పెద్ద మొన్న రోజైనా పొద్దుటూరు ప్రజలకు పలానా చేయండియా పలానా ఇది చేయండి అవి చేయండి లేదు మీరు చేయలేని మేము ఏమైనా చేయనట్టు ఉంటే మా దృష్టికి రావు కొన్ని ఎప్పుడు కూడా ప్రతిపక్షం అనేది ఎందుకు ఉండాలంటే ప్రజల సమస్యలు ఏ మా దృష్టికి తీసుకురావాలా ప్రజలు తేలినట్టు కొన్ని ఉన్నాయా కూడా నీ దృష్టికి వస్తే నువ్వు చెప్పి మమ్మల్ని ఇంకా ఇట్లా చేయండి అంటే అప్పుడు పొద్దురు అభివృద్ధి జరుగుతుంది అవి మాట్లాడవు ఏమన్నా అంటే ఇంకా నా ప్రాణాలు ఇసా నా కిడ్నీసా నా ధనము మానము ప్రాణము ఎవడికి కావాలా నీ ధనం ఎవడికి కావాలా నీ ప్రాణం ఎవిడికి కావాలా నీ మానవేవిడికి కావాలా రాజమల్ల ప్రసాద్ రెడ్డికి మెండల్ ఎక్కింది మెండల్ హాస్పిటల్లో చేరిపేయాలా వారి బంధువులు రిక్వెస్ట్ చేస్తానా ఆయన తీసుకొని పోయి ఒకసారి ఎర్రగడ్ హాస్పిటల్లో చూపింది లేకపోతే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఆయన చూసా అంటే ఈ రాజమల్ల ప్రసాద్ రెడ్డి అయినా ఎమ్మెల్యే ఉన్నాడా ఈ రాజమల్ల ప్రసాద్ అయినా అనిపించేటట్లుగా నీ బిహేవియర్ ఉంది మార్చుకో పద్ధతి మార్చుకొని ఇప్పటికైనా మూడు క్వశ్చన్లు మూడు చెప్తా నా ఫైనను ఒకటి నువ్వు ఎందుకు ఓడిపోయినావు నీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయినాడు నువ్వు రాజకీయాలకు అని ఫిట్టా ఈ మూడు డిసైడ్ చేసుకో మూడికి నేను ఆన్సర్ చెప్తాను నువ్వు ఎందుకు ఓడిపోయినావు అంటే చూసుకోవాలి నువ్వు దౌర్జన్యాలు ఏం చేసినావు మట్టా ఏంది నీ క్రికెట్ ఏంది నీ గ్యామ్లింగ్ ఏంది నీ దౌర్జన్యాలు ఏంది నీ అక్రమాలు ఏంది నీ ఆర్బీకే ఏంది నువ్వు చేసిన హత్యా రాజకీయాలు ఏంది నువ్వు చేసిన దౌర్జన్యాలు ఏది అవన్నీ చెక్ చేసుకోవాలి అవన్నీ చెక్ చేసుకోకుండా నేను ఒకరి నుండా ఇట్లా మిస్ చెప్తాయి నీకు సినిమా ఎలాగ చెప్తున్నా రొయ్య మీసాలు ఎంత తిప్పినా ఉపయోగంలే లే ప్రసాద్ రెడ్డి నీ మీసానికి విలువే లేదు నువ్వు తిప్పి తిప్పి తిప్పినా నువ్వు నీ మీసాలు ఆడు నీ మీసాలు తిప్పడం వల్ల పొద్దుటూరు ప్రజలు ఉపయోగంలే దయచేసి ఎన్ని ప్రాణాలు ఇస్తా కిడ్నీలు ఇస్తా తర్వాత అదేంటి మన పగ పెంచుకునే నువ్వు పగ పెంచుకోకు ఇరవై నాలుగు గంటలు పగ అంటున్నావు స్వామి నీకు దండం పెట్టి చెప్తున్నా నువ్వు పగ పగ ఇచ్చిపెట్టు ప్రశాంతంగా ఇంట్లో వాళ్ళు అన్నం పెడతారు తిని ప్రజలు ఎవరైనా సమస్యల్ని ఎదురుదేసే ప్రజా సమస్యలు తెలుసుకొని లక్షణంగా నువ్వు రోజుకు ఏడెనిమిది గంటలు నిద్రపోయి మానసికంగా శారీరకంగా నువ్వు ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటా నువ్వు పగ అనే పదాన్ని పక్కన పెడితే తప్ప బాగుపడవని నీకు చెప్తా నువ్వు శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడినటువంటి మాజీ ఎమ్మెల్యేవి అది గుర్తుపెట్టుకో అది దాని నుంచి నువ్వు బయటికి రావాలనుకుంటే కనుక ప్రజా సమస్యల మీద మాట్లాడు కానీ నువ్వు ఇవన్నీ మీసాలు తిప్పడము కేగలేయడము తొడలు కొట్టడము నువ్వు కేక లేయడం వాళ్ళు ఊళ్ళలు వేయడం నువ్వు వర్షడం ఇది కాదు నువ్వు అది చూసి నువ్వు ఇది అనుకుంటున్నావు ప్రజల్లోకి పోయి తిరిగి ప్రజా సమస్యలు కనుక్కొని మా దృష్టికి దా లాస్ట్ అండ్ ఫైనల్ వార్ ఈసారి పదాన్ని అంటే నీ చాలా డిఫరెంట్ గా ఉంటాయి గుర్తుపెట్టుకోవాలి మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోం పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్